Tollywood senior star Venkatesh, young hero Rana కలిసి నటించిన web series Rana Naidu super hit అయిన ఈ షో వెంకీ ఇమేజ్ని మాత్రం చాలా డ్యామేజ్ చేసింది. ప్రెజెంట్ రానా నాయుడు వర్క్లో బిజీగా ఉన్న రానా సీజన్ 1 విషయంలో వచ్చిన విమర్శలపై క్లారిటీ ఇచ్చారు.
ఒకే ఫ్యామిలీ హీరోలు వెంకటేష్, రానా లీడ్ రోల్స్లో నటించిన వెబ్ సిరీస్ కావడంతో రానా నాయుడు మీద ముందు నుంచి మంచి బజ్ క్రియేట్ అయింది. టీజర్, ట్రైలర్కు మంచి రెస్పాన్స్ రావడంతో ఈ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేశారు. కానీ ఆఫ్టర్ రిలీజ్ సీన్ మారిపోయింది. ఫ్యామిలీ హీరో ఇమేజ్ ఉన్న వెంకటేష్ ఇలాంటి షోలో నటించటం ఏంటంటూ సీరియస్గా రియాక్ట్ అయ్యారు ఆడియన్స్. ఇంత రచ్చ జరిగినా ఇద్దరు హీరోలు మాత్రం ఈ వెబ్ సిరీస్ సీక్వెల్లో నటించేందుకు ఓకే చెప్పారు. రానా నాయుడు సీజన్ 2కు సంబంధించి షూటింగ్ కూడా పూర్తయింది. ఇంత జరుగుతున్నా ఇన్నాళ్లు ఈ వివాదంపై దగ్గుబాటి హీరోలు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కానీ తాజాగా ఒక మీడియా ఇంటర్వ్యూలో రానా నాయుడు రచ్చ మీద రానా రియాక్ట్ అయ్యారు. రానా నాయుడు బిగ్ హిట్ అన్న రానా ఈ షో మీద వచ్చిన విమర్శలపై కూడా స్పందించారు. ఈ సిరీస్ కొంతమందిని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, కానీ కాంటెంట్ విషయంలో ఆడియన్స్ను ముందే ప్రిపేర్ చేసే ప్రయత్నం చేశామన్నారు. రానా నాయుడు షోని ఫ్యామిలీతో కలిసి చూడొద్దని ముందే చెప్పాం, కానీ ఆడియన్స్ వినలేదన్నారు రానా. ఆ మధ్య వెంకీ కూడా రానా నాయుడు గురించి మాట్లాడారు. సీజన్ 2 ఎక్కువ మందికి రీచ్ అవుతుందని చెప్తూనే అందర్నీ మెప్పించే కాంటెంట్ ఇవ్వడం అసాధ్యమంటూ అసలు విషయం బయటపెట్టేశారు. అంటే బోల్డ్ సీన్స్ ఘాటు కాస్త తగ్గినా వెంకీ ఇమేజ్కు తగ్గ క్లీన్ you content అయితే ఉండదని చెప్పకనే చెప్పేశారు. మరి సీజన్ 2ని వెంకీ అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూద్దాం.